హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఏంటి అక్క వీడియోస్ పెట్టట్లేదు, స్టాప్ చేసిందేమో అనుకుంటున్నారా? అదేం లేదండి, ఆల్రెడీ మీకు నా వాయిస్లో తేడా అనేది తెలుస్తుంది కదా, కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో అందుకే వీడియోస్ చేయడం కుదరడం లేదు. ఇప్పుడైతే ఆల్ ఓకే అండి, బాగానే ఉన్నాను. ఇక ఇప్పటి నుంచి మీరు పెట్టే కామెంట్స్కి, మీరు అడిగే డౌట్స్కి నేనైతే క్లారిఫై ఇస్తూ ఉంటానండి. ఏమనుకోకండి, ఇన్ని రోజులు కామెంట్స్ చాలామంది చేశారు, కానీ నేను మీకు రిప్లై ఇవ్వలేకపోయాను అనమాట. కానీ రేపటి నుంచి నేనైతే మీకు అందరికీ అందుబాటులో ఉంటూనే ఎవ్రీ టైం ఎప్పటికప్పుడు మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తూ ఉంటాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎప్పుడైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నానో అప్పుడు డే 1 నుంచి ఒకటే కామెంట్ పెడుతున్నారండి. చాలామంది కామెంట్ అయితే పెట్టారు, కానీ నాకు వెంటనే వీడియో చేయడం అనేది కుదరలేదనమాట. సో ఏ కామెంట్ అంటే, అక్క మేము హౌస్ వైఫ్ మీ, నాకు మ్యారేజ్ అయ్యింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో ఇద్దరు పిల్లలతో నేను ఎలా చదువుకోవాలి, ఏ విధంగా టైం మేనేజ్మెంట్ చేసుకుంటే నాకు జాబ్ వస్తుంది, అక్క నీకు తెలిసిన ఏమన్నా ఉంటే చెప్పక్క, హెల్ప్ అవుతుంది అని చెప్పారండి. సో వాళ్ళ కోసం నేనైతే ఈరోజు వీడియో చేస్తున్నాను, ఓకేనా? ఎవరైతే మ్యారీడ్ ఉమెన్లు ఉన్నారో, ఎవరైతే పిల్లలు ఉన్నారో, మీరందరూ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, మీరందరూ first of all preparation start చేయకముందే ఒక పని చేయాలండి. ఏంటంటే, ఈ పని చేయడం ద్వారానే మీకు లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది ఖచ్చితంగా. అదే పని అంటే మీరు మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోవాలి, ఓకేనా? చేసే ఈ Dsc జాబ్ ప్రయత్నంలో వెరీ వెరీ మెయిన్ పాయింట్ ఇదే. మీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా మీరు తీసుకుంటే మీరు జాబ్ అనేది సాధించగలుగుతారు. ఫ్యామిలీ సపోర్ట్ లేనిదే మీరు ఒక్కళ్ళే ఈ రేస్లో నిలబడి జాబ్ కొట్టాలంటే చాలా కష్టమైన పని, ఓకేనా? ఒక మ్యారీడ్ ఉమెన్ కనుక సక్సెస్ఫుల్గా తన కెరీర్ని కంప్లీట్ చేసిందంటే తన వెనక వాళ్ళ ఫ్యామిలీ ఎంతో హెల్ప్ చేసి ఉంటే, తనకు సపోర్ట్ చేసి ఉంటేనే తన సక్సెస్ని చేరగలిగింది. కావాలంటే మీరు చాలామందిని అడగండి. ఎందుకంటే నేను వీడియోలో ఫస్ట్ ఈ పాయింట్ ఎందుకు చెప్పానంటే, ఎందుకంటే ఇదే మీకు మెయిన్ అనమాట. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మీరు ఈజీగా ఉద్యోగాన్ని చేరగలుగుతారు. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా మీరు ఒక్కళ్ళే చేరాలంటే చాలా కష్టమైన పని. ఎలా అంటే, ఫర్ సపోజ్ మీకు పిల్లలు ఉన్నారు, మీరు ఏం చేస్తారు? పిల్లలు కొంతసేపు ఆడుకుంటారు, కొంతసేపు పడుకుంటారు, కొంతసేపు తింటారు, లేదా కొంతసేపు ఏడుస్తూ ఉంటారు. సో ఇవన్నీ మీరే చేయాలంటే ఇంకా మీకు ఎక్కడ టైం ఉంటుంది మీరు ప్రిపేర్ అవ్వడానికి? పక్కన వాళ్ళేమో 24 గంటలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, కానీ మీరేమో ఇక్కడ మీకు కనీసం 2-3 గంటలు కూడా రోజులో టైం ఉండట్లేదు ప్రిపరేషన్కి. అప్పుడు మీరు ఎలాగా మరి? సో అందుకనే అదే ఫ్యామిలీ సపోర్ట్ ఉందనుకోండి, చిన్న చిన్న పనులు, పిల్లలకి స్నానాలు చేయించడం, లేకపోతే ఫుడ్ పెట్టడం, లేకపోతే వాళ్ళు ఏడుస్తుంటే ఎత్తుకుని ఆడించడం, అలాంటివన్నీ మీ ఫ్యామిలీ వాళ్ళు చేస్తారు. అప్పుడు మీకు టైం అనేది దొరుకుతుందిగా, మీరు ఆ టైంలో చక్కగా ప్రిపేర్ అవ్వచ్చుగా.
సో అందుకనే నేను చెప్తున్నాను అనమాట, ఫ్యామిలీ సపోర్ట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. కొంతమంది ఫ్యామిలీస్ అండి, ఇప్పుడు చాలామంది చాలా వరకు వాళ్ళ ఫ్యామిలీస్ అనేవి వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు మంచిగా అనమాట వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకనేది ఒక పుషప్, ఒక వెనక నుంచి ఒక సపోర్ట్ అనేది అందజేస్తూ ఉన్నారనమాట చాలామంది ఉమెన్స్కి. కానీ ఎక్కడో కొంతమంది మాత్రం ఉన్నారు, ఏముందిలే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకేం నీకు ఉద్యోగం ఏడొస్తుంది, పిల్లల్ని చూసుకో చాలే, వాళ్ళని ఎవరు చూసుకుంటారు, ఎందుకులే అని కొంతమంది లైట్ తీసుకునే వాళ్ళు ఉన్నారనమాట. ఇంకొంతమంది ఏంటి, అమ్మో అందరు 24 గంటలు చదివేస్తున్నారు, నాకేమో 2-3 అవర్స్ కూడా ఉండట్లేదు, ఇంకా నేనేం చదువుతాను, ఇంకా నేనేం రేస్లో నిలబడతాను, నాకేం ఉద్యోగం వస్తుంది అని కొంతమంది స్టార్ట్ చేయకుండానే డ్రాప్ అయిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ అందరికి నేను ఒకటే చెప్తానండి, అనుకుంటే సాధించలేనిదంటూ ఏమీ లేదు, మనం గట్టిగా ప్రయత్నించాలి అంతే. ఓకేనా? మ్యారేజ్ ఉమెన్ అయినా మ్యారేజ్ కాకపోయినా మనం గట్టిగా ప్రయత్నించాలి. చాలామందికి మ్యారేజ్ అయినాక పిల్లలు ఉన్నా కూడా ఉద్యోగం వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఓకేనా? అన్ని ఫెసిలిటీస్ ఉండి మ్యారేజ్ కాని వాళ్ళకంటే మ్యారేజ్ అయిన వాళ్ళకే ఎక్కువ ఉద్యోగాలు అనేది వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అనమాట ఆ పెయిన్, ఆ కష్టం, ఫ్యామిలీని ఎలా లీడ్ చేయాలి, పిల్లలకి ఎలా ఏంటి అనేది కష్టం వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఎక్కువ కష్టపడి పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే నేను ఇప్పుడు కష్టపడాలి అని చెప్పి వాళ్ళు ఎక్కువ కష్టపడతారనమాట జాబ్ రావడానికి. సో అందుకే ఎక్కువ కష్టపడతారు కాబట్టి వాళ్ళకి త్వరగా జాబ్ వస్తుంది. కొంతమంది ఏంటి మ్యారేజ్ కాని వాళ్ళకి కొంతమంది ఉంటారు బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వాళ్ళకి జాబ్ రావాలి. ఇంకొంతమంది అన్నీ ఉన్నా కూడా ప్రిపరేషన్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారనమాట. సో అందుకనే చెప్తున్నాను, మ్యారీడ్ ఉమెన్ వాళ్ళు ఎక్కడా మీరు తగ్గొద్దు. మీరు కనుక గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా ఉద్యోగం అనేది వస్తుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఓకేనా? మీరేం చేస్తారంటే మీరు ఇంట్లో ఎర్లీ మార్నింగ్ లేస్తారు కదా, చకచక 1 అవర్ 2 అవర్లో పనులన్నీ చేసేసుకోండి. మ్యాక్సిమం 1 are 2 అవర్లో పనులన్నీ అయిపోతాయండి నాకు తెలిసి. వంట అయిపోతుంది, మిగతా పనులు అయిపోతున్నాయి. ఇక అప్పటి నుంచి మీరు మీ పిల్లల్ని మీ ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా? మిగతా వాళ్ళైతే 2 or 3 times revision చేసుకోవడానికి వాళ్ళకి ఎక్కువ టైం ఉంటుంది, కానీ మీకు ఉండే చాలా తక్కువ టైం కదా. ఈ తక్కువ టైంలో మీరు ఏం చేయాలంటే చదివే ఒక్కసారి కాన్సెప్ట్ని అర్థం చేసుకుని మ్యాక్సిమం అదే లాస్ట్ టైం అయ్యేలాగా చదవడానికి ట్రై చేయండి. ఎందుకంటే కాన్సెప్ట్ అర్థమైతే ఇంకొకసారి మీరు పై పైన చూసుకోవడానికి కూడా చూసుకున్నా రేపు బిట్లు అనేవి ఆన్సర్ మీరు చేయగలుగుతారు. అలా కాకుండా ఎక్కువసార్లు రివిజన్ చేయాలి అని పై పైన చదువుకుంటూ వెళ్ళిపోతే ఏం ఉపయోగం ఉండదండి. అటు మీ ఫ్యామిలీ టైంని కోల్పోతారు, ఇటు మీరు ఉద్యోగ రేస్లోనూ నిలబడలేరు. అందుకని ఏం చేస్తారు, చదివే 1 అవర్ అయినా 2 అవర్ అయినా 3 అవర్స్ అయినా పర్ఫెక్ట్గా చదవడానికి ట్రై చేయండి. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను, మీరు కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చదవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మేబీ నాకు నెక్స్ట్ టైం రివిజన్ చేసుకోవడానికి టైం ఉండదేమో, పిల్లలతో నాకు కుదరదేమో అని మీరు అనుకుని ఏం చేయాలి, చదివేటప్పుడే పర్ఫెక్ట్గా చదవాలి, బాగా ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? సో మీకు అక్క మా ఫ్యామిలీలో మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు, లేకపోతే మా అత్త మామ లేరు, లేకపోతే ఇంకా వేరే వేరే కారణాలు అనుకోండి, ఎవరు లేరు, నేనే పిల్లల్ని చూసుకోవాలనుకున్నారండి. ఏం చేస్తారు అప్పుడు? మీ మదర్ కానీ మీ సిస్టర్ ఎవరో ఒకళ్ళు ఉంటే వాళ్ళన్నా తీసుకొచ్చుకోండి. కనీసం మీ రిలేటివ్స్లో మీకు మంచి అనుకున్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చుకోండి ఒక 2 మంత్స్ తప్పదండి. ఎందుకంటే మీరు మీ త్యాగం చెయ్యాలి మీ జీవితంలో. మీరు జీవితంలో ఈ ఉద్యోగం పొందాలంటే మీరు కొన్ని త్యాగాలు చేయాలి. 2 or 3 months పిల్లల్ని వేరే వాళ్ళకి అప్పచెప్పాల్సిందే. మీ హస్బెండ్కో లేకపోతే మీ అత్త మామలకో లేకపోతే మీ మదర్ వాళ్ళని తీసుకొచ్చుకుని వాళ్ళకి అప్పచెప్పుకుని మీరు అనేది ప్రిపరేషన్ అనేది గట్టిగా చేయాలి. కొంతమంది ఏంటి అక్క మా పిల్లవాడిని నేను పెడితే కానీ తినడు, వేరే వాళ్ళు తినరు అంటే ఇక అవన్నీ మనం పట్టించుకోకూడదు అనమాట. ఇప్పుడు పిల్లల కోసమే కదా మనం ఇప్పుడు మీరు అంత కష్టపడుతుంది దేనికి? పిల్లల కోసమేగా. జాబ్ వస్తే రేపు పిల్లలకి బంగారు భవిష్యత్తు ఉంటుందిగా. సో ఈ 2 నెలలు మీరు దగ్గరుండి తినిపించలేకపోయినా, అయితే దగ్గరుండి చూసుకోలేకపోయినా నెక్స్ట్ రేపు లైఫ్ లాంగ్ వాళ్ళని మీరు మీ పక్కనే ఉంచుకొని చూసుకోవచ్చు. సో అందుకనే మీరు అనేది మీ లైఫ్లో కొంత త్యాగం చేస్తేనే రేపు మీరు సక్సెస్ అవుతారు. నేను మీకు చాలాసార్లు నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి, అక్కా చెల్లెళ్ళు. వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు. వాళ్ళు ఆ చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి కోచింగ్కి వెళ్ళి ప్రిపేర్ అయ్యి ఈరోజు జాబ్ చేస్తున్నారండి నాతో పాటు కార్పొరేషన్లో. చూడండి మరి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు. ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి కోచింగ్ ఒక్కళ్ళే ఉన్నారంటే ఆ కష్టం వాళ్ళకి తెలుసు. నేను ఎందుకంటున్నానంటే నాకు అంతకుముందు మ్యారేజ్ కాకముందు నాకు అంత రెస్పాన్సిబిలిటీస్ కానీ అవేం లేవు, నేను లైఫ్ని ఎంజాయ్ చేస్తూనే ఉండేదాన్ని. కానీ మ్యారేజ్ అయ్యాక నాకు లైఫ్ మారిపోయిందండి. రెస్పాన్సిబిలిటీస్ వచ్చినాయి, ఫ్యామిలీ ఎలా ఏంటని. నేను 1-2 రోజులు మా ఫ్యామిలీకి దూరంగా ఉండాలంటేనే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాంటి చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టి 3-4 నెలలు కోచింగ్లో ఉండి చదువుకుంటున్నారంటే వాళ్ళు కానీ ఆ పిల్లలు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎన్ని స్ట్రగుల్స్ అనుభవించుంటారు. ఆ స్ట్రగుల్స్ అన్ని అనుభవించారు కాబట్టి ఈరోజు హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నారు. ఓకేనా? సో అందుకే నేను కూడా మీకు చెప్తున్నాను, ఎవరైతే మ్యారీడ్ ఉమెన్లు ఉంటారో మీరేం చేస్తారంటే మ్యాక్సిమం మీకు కుదిరితే, నేనైతే సలహా అండి, నా సలహా, మ్యాక్సిమం మీకు కుదిరితే ఒక 2-3 మంత్స్ కోచింగ్కి వెళ్ళడానికే ట్రై చేయండి, తప్పదు. ఎందుకంటే మీరు కోచింగ్కి వెళ్తే మీకు కొంత అనుభవం వస్తుంది, కొన్ని తెలుస్తాయి ఏ విధంగా చదవాలి ఏంటనేది. అసలు ఏమీ తెలియకుండా మీరు ఇంటి దగ్గరే కూర్చొని చదువుకోవాలంటే మీరు అంత ఎఫర్ట్ అనేది పెట్టలేరు. ఎందుకంటే పక్క గదిలో పిల్లలు ఏడుస్తూ ఉంటారు. మీరు ఏం చేస్తారు? చదువుకుంటారా? కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారా? చేయలేము. ఎందుకంటే మనసు అంతా పిల్లవాడి మీద ఉంటుంది. ఏహే ఏంటి చదువు, నాకు ముందు పిల్లవాడు ఇంపార్టెంట్ అని పిల్లవాడి దగ్గరికి పరిగెత్తుకుంటే వెళ్తాం, వాడు కొంతసేపు లాలిస్తాం ఆడిస్తూ ఉంటాం. ఓకేనా? అలా మీరు కనుక చెయ్యాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి ఇంట్లో ప్రిపేర్ అవ్వాలంటే. సో అవన్నిటిని మీరు అధిగమించాలంటే మీరు ఒక్కసారైనా కోచింగ్కి వెళ్ళారనుకో, నెక్స్ట్ టైం మీరు చదువుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మీరు టెట్ కోచింగ్కి వెళ్ళిపోయినా కనీసం డిఎస్సికైనా 2-3 మంత్స్ కోచింగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక నాకు కోచింగ్కి వెళ్ళడానికి ఇది లేదు, నేను ఫీడింగ్ బేబీ, నాకు ఫీడింగ్ బేబీ ఉన్నారు తప్పదు అనుకుంటే ఇంకా మీరు ఏం చేస్తారు, ఇంకా మీరు ఎలాగోలా ప్రిపేర్ అవ్వడమే. జాబ్ ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఎలాగోలా ప్రిపేర్ అవ్వడమేనండి, ఎక్కువ కష్టపడడమే, అంతకించి ఏం లేదనమాట.
నాకు చాలామంది కామెంట్స్ పెట్టారు, అక్క ఏంటంటే అక్క మీరు చాలా గ్రేట్, చిన్న వయసులోనే జాబ్ వచ్చింది అని. నేనేం గ్రేట్ కాదండి, ఎందుకంటే నాకు నా ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉందండి. నా ఫ్యామిలీ సపోర్ట్ వల్లే నేను ఈరోజు ఇక్కడ ఉన్నా. ఎందుకంటే నేను మార్నింగ్ లెగవడం, చదువుకోవడం, తినడం, పడుకోవడం ఇంతే అండి. ఇంకా నేను వేరే పని ఏమీ చేసేదాన్ని కాదనమాట. కనీసం నేను తిన్న ప్లేట్ కూడా నేను తీసుకెళ్లేదాన్ని కాదు. అలా మా పేరెంట్స్ నాకు అంత సపోర్ట్ అనమాట, చదువుకుంటున్నాను అని. అంత టైం నాకు చదువుకోవడానికి వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకేముంది, ఓన్లీ చదువుకోవడమే కాబట్టి చదువుకున్నాను, ఈరోజు జాబ్ చేస్తున్నాను. కానీ నేను గ్రేట్ కాదండి, పిల్లల్ని వదిలేసి కోచింగ్కి వెళ్ళి మరీ చదువుకుని ఈరోజు జాబ్ చేస్తున్నారు చూడండి, వాళ్ళు గ్రేట్. ఎందుకంటే ఆ పెయిన్ వాళ్ళకి తెలుసు. తప్పకుండా మీరు కనుక ప్రయత్నిస్తే గట్టిగా మీకు అనేది తప్పకుండా ఉద్యోగం వస్తుందండి. ఓకేనా? నేను ఈ వీడియోలో చెప్పిన మెయిన్ పాయింట్లు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోవాలి. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మీరు త్వరగా సక్సెస్ అనేది చేరగలుగుతారు. తర్వాత మీకు కుదిరితే కోచింగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? కోచింగ్ ఒకసారి వెళ్తే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్, కొంచెం ఎక్కువ కష్టపడటానికి ట్రై చేయండి. ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే, ఇంకోటి ఏం చేస్తారంటే, ఈ టైంలో మీ ఫంక్షన్స్ కానీ, పార్టీస్ కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ వీటన్నిటి కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే అసలు మీకు ఉండేదే తక్కువ టైం కదా. ఈ తక్కువ టైం పార్టీస్ అని, ఫంక్షన్స్ అని ఇలా వెళ్ళారనుకో, ఇంకా మీరు ఎక్కడ ప్రిపరేషన్ చేస్తారు? ఎందుకంటే రేపు ఎలా ఉంటుందో మనకు తెలియదు పిల్లలతో. సో అందుకని ఈ రోజు మీకున్న సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలి, ప్రిపేర్ అవ్వాలి. పిల్లలకు ఒకవేళ స్నానం చేస్తూ ఉన్నారా, అప్పుడే పిల్లలకి ఏదో ఒకటి చదువుకుంటూ ఉండండి. మీరు చదువుకున్న టాపిక్ని వాళ్ళకి చెప్తూ, వాళ్ళకి అర్థం కాదు, ఏమీ తెలియదు, కానీ ఊరికే వాళ్ళకి చెప్తూ ఉండండి. వాళ్ళకి స్నానం చేపిస్తూనే, తినిపిస్తూనే కథలాగా మీరు నేర్చుకున్న టాపిక్ని కథలాగా వాళ్ళకి చెప్పడం అలా చెయ్యండి. ఓకేనా? ఈ విధంగా మీరు కనుక ప్రిపరేషన్ చేస్తే మీరు ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవుతారండి. హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయ్యింది, నేను చెప్పింది మీకు అర్థమైంది అని అనిపిస్తే మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను. Thank you.